చిలకలగూడ పోలీస్ స్టేషన్లో ఏసీపీ జైపాల్ రెడ్డితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. చిలకలగూడ పరిధిలోని వారసిగూడకు చెందిన ఐదుగురు దొంగలను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి రెండు బైకులు, రెండు కత్తులు, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
పద్నాలుగేళ్ల పిల్లోడు కర్ర తీసుకొచ్చి కొట్టాడు వాళ్ళు. ఈ ఏడుగురిలో ఒక పిల్లోడు సి సీసీఎల్ ఉన్నాడు, ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయి. కట్టె తీసుకొచ్చి అతను కూడా విపరీతంగా వీళ్ళని కొట్టడం జరిగింది. జరిగితే వాళ్ళ దెబ్బలతో మన పోలీస్ స్టేషన్కి రావడం, ఇమీడియట్గా మనం పట్టుకొని రెండు టీమ్స్ ఫామ్ చేసి ఏసీపీ జైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేషన్ సాగింది. ఇన్స్పెక్టరు అనుదీప్, తమ బాలరాజ్ అనే ఎస్ఐ, తర్వాత క్రైమ్ టీం అందరూ ఈ రంగంలో దిగి వీళ్ళు మొత్తం ఏడు ఏడుగురిట్లో ఆరుగురిని పట్టుకోవడం జరిగింది. ఏడుగురు పట్టుకోవడం జరిగింది. ఇంకొక అతను ఫైజల్ అనే ఒక వ్యక్తి పారి. వీళ్ళందరినీ చూస్తే మనము రెండు కత్తులు రికవర్ చేయడం జరిగింది. నైఫ్స్, ఆర్మ్స్ యాక్ట్ కింద వచ్చే కత్తులు కూడా చాలా పదునైనవి. రెండోది రెండు బైక్స్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి బరామత్ చేయడం జరిగింది. ఈ బైక్ల మీదే వాళ్ళు వెంటాడి చేయడం, అంతేకాకుండా దోచుకున్న సొత్తు సెల్ ఫోను థౌజండ్ రూపీస్ ఇంటాక్ట్గా దొరకడం జరిగింది. వాటితో ఈ అందరినీ మనము జ్యుడిషియల్ రిమాండ్కు ఈరోజు పంపడం జరుగుతుంది. అయితే ఉన్న ఇద్దరు సీఎల్స్ ఎవరైతే కాన్ఫ్లిక్ట్ విత్ లా ఉన్నారో జస్టిస్ ప్రొడ్యూస్ చేసి మరి వాళ్ళ మీద ఏమి చెప్తే ఐదుగురు రహీం రహీం అనేటోడు గతంలో ఒక కేసులో ఇన్వాల్వ్ అయ్యాడు. Crime twenty five bar twenty three not two Chilkalguda పిఎస్లోనే ఫైజల్ అనే వ్యక్తిని నిఖిల్, సోను, రహీం అని కలిపి చంపారు. అతన్ని ఈ రహీం ఆ కేసులో ఆ విక్టిమ్ ఎవరైతే చనిపోయిన అతని కిడ్నీల మీద విపరీతంగా బ్యాక్ సైడ్ బాక్సింగ్ లాంటి కిక్ పంచులు ఇస్తూ ఉండడం వల్ల అతను మూర్చపోయి ఈ గాంధీ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. దాని మీద కూడా అప్పుడు ఈ రహీం వయసు పదిహేడు సంవత్సరాలు పది సంవత్సరాలు ఉండే కాబట్టి అతను ఏడున్నర ఉండడం వారికి ఏ రకమైన పోలీస్ నుండి ఎవరి నుండి కానీ లేకపోవడం వల్ల ఇతన్ని నేరం చేస్తే కాదు అని స్వభావం దుందుడు స్వభావాన్ని ఇట్లా అమాయకులు పడి దాడి చేసి కొట్టడం జరిగింది. వాళ్ళ దగ్గర డబ్బులు, సెల్ ఫోన్ లాక్కోవడం, మళ్ళీ ఈ ఏరియాలోకి వస్తే చంపేస్తామని బెదిరించడం, ఇటువంటివి చేస్తున్నాడు. అయితే ఇతని యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే, అతని చూస్తే అతన్ని ఇతను బెదిరిస్తూ వాళ్ళు వారి చెప్తే అటువంటి వీడియోలు రికార్డ్ చేసి తన స్టేటస్లో తర్వాత ఫేస్బుక్లో పెట్టుకోవడం జరుగుతుంది. కొట్టడం, ఇతరులను బెదిరించడం, ఇంటి ముందర దాడి చేసి అటువంటి వీడియోలు ఇతని దగ్గర ఉండడం ఒక రకమైన వైపరీత్యంతో ఇతను బిహేవ్ చేస్తున్నట్టుగా మనము అర్థం చేసుకోవచ్చు. ఆ వీడియోలతో సహా గతంలో చేసిన త్రీ not two murder కేసులో ఇన్వాల్వ్మెంట్తో సహా మనం ఈరోజు కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కోర్టు కూడా నివేదించడం జరుగుతుంది. ఈ అబ్బాయి ఇట్లా యాంటీ సోషల్ ఎలిమెంట్గా తయారవుతున్నాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వద్దని కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం.
సార్, ఎప్పుడు అరెస్ట్ చేశారు ఈరోజు?
ఈరోజు మార్నింగ్, నిన్న నైట్ అరెస్ట్ చేసాం. నిన్న వాళ్ళ రెసిడెన్సెస్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాము.
ఎక్కడ సార్ ఇది?
నీళ్ళలో అక్కడ ఇక్కడ తిరుగుతూ.
ఇక్కడ కూడా ఈ మొహమ్మద్ రహీం బేగ్ అలియాస్ రహీం అలీస్టార్ హోటల్ బాపన్ బస్తీ వారాసిగూడలో ఉంటాడు. మొహమ్మద్ షేక్ హుసేన్ బ్యాక్ సైడ్ అక్బర్ హోటల్ సికింద్రాబాద్లో ఉంటాడు. మొహమ్మద్ సమీర్ వారాసిగూడ ముంతాజ్ హోటల్లో ఉంటాడు, హోటల్ వెనుక సైడ్ ఉంటాడు. సయ్యద్ అహ్మద్ పాషా మొహమ్మద్ గూడ వారాసిగూడలో ఉంటాడు. తర్వాత మొహమ్మద్ వసీయుద్దీన్, ఇతను కూడా మొహమ్మద్ గూడ వారాసిగూడలో ఉంటాడు, సుమిత్ర హై స్కూల్ దగ్గర. ఈ ఐదుగురు దొరికారు. ఫైజల్ అనే వ్యక్తి, అతను ఎటువంటి ఆశ్రయం లేదు, అంటే ఇల్లు లేదు అతనికి, వాగబాండ్గా తిరుగుతున్నాడు. అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు, అతను కూడా పట్టుకుంటాం. ఇద్దరు సీసీఎల్స్, ఒకతను ఒక అబ్బాయి జగిత్యాల నుండి వచ్చి ఇక్కడ వాళ్ళ మదరు సర్వెంట్ మేడ్గా పనిచేస్తుంది డిఫరెంట్ హౌసెస్. అతనికి చదువు లేదు, పిల్లోడు కోర్సు. తర్వాత లోకల్ వారాసి కూడా వీళ్ళందరూ ఇద్దరినేమో జస్టిస్ బోర్డు పెడతాం, ఈ ఐదు మాత్రం ప్రొడ్యూస్ చేస్తాం. తర్వాత ఫోను అమౌంట్ తర్వాత జరిగి దీనిలో ఇమీడియట్గా టీమ్స్ చేయించి మార్చిన ఏసీపీ జై గారు, అనుదీప్ ఇన్స్పెక్టర్, క్రైమ్ టీమ్ రమేష్, లాలాగూడ, వీళ్ళందరూ డివైడ్ అయ్యి బౌండరీ అయ్యి క్యాచ్ చేయడం జరిగింది. క్యాచ్ చేసి వాళ్ళ సెల్ ఫోన్ సీజ్ చేసి ఆ బైక్స్ చేసి ప్రొటెక్ట్ విషయం అందరూ సమిష్టిగా రెండు పనిచేసినా కానీ సమిష్టి చేసి ఇటువంటి యాక్చువల్ ఎలిమెంట్ కస్టడీ మంచి అందుకోసం డిపార్ట్మెంట్ వీళ్ళకి అప్రిసియేట్ రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. అది ఎలాంటి యాంటీ లేదు కూడా చిలక వారసు కూడా ప్రాంతంలో ఇటువంటి నేరాలకు పాల్పడ్డా కానీ మేము రియాక్ట్ విధంగా కస్టడీకి తీసి పంపడం జరుగుతుంది. బిహైండ్ the bars ఉంచడం వీళ్ళ మీద ఇంకా తదితర ఏదైనా పరమైన చర్య కానీ వెనుకంజ వేసేది లేదు. హండ్రెడ్ పర్సెంటేజ్ ఇటువంటి కూడా ఈ సమాజంలో జరిగే లేకుండా మేము పోలీసులను తగు చర్య తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
ఈ అక్యూజ్డ్ అందరూ.